Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఎలా ఉందో మనమైతే ఈ వీడియోలో చూస్తాం. ముందుగా అయితే ఈరోజు 11:30 గంటలకైతే ఒక మండి యజమానులకి, వ్యాపారస్తులకి, వీళ్ళందరికీ ఒక మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ ఏమంటే, ఈ మదనపల్లి మార్కెట్లో వేలంపాట్లు మార్నింగ్ అయితే జరుగుతున్నాయి, పొద్దున్నే అయితే జరగడం జరిగింది. ఇప్పుడు ఆ సమయాన్ని సాయంత్రంకి మార్చే అవకాశం ఉందండి. మారుద్దామా వద్దా ఎలా అని ఈ పార్టీ వాళ్ళతో, మా మండి వాళ్ళతో, అందరితో ఈరోజు అయితే మీటింగ్ జరుగుతుంది. వాళ్ళు ఇచ్చి ఏం తెలుస్తుందో చూద్దాం, వేచి చూద్దాం. ఇంకా ఎప్పటిలాగే మార్నింగ్ పొద్దున్నే ఉంటాయో, కొత్తగా సాయంత్రం పెడతారు చూద్దాం. కానీ నా ఉద్దేశం ఏమంటే పొద్దున్నే ఉంటేనే మేలండి. కానీ ఇప్పుడైతే అంగళ్ళకి, ముళ్ళ చెరుకుకి కాయలు అయితే ఎక్కువ వస్తున్నాయి, క్వాలిటీలు వస్తున్నాయి, ధరలు కూడా ఎక్కువ వెళ్తున్నాయి అని కొంచెం చాలా మంది ఇది చెప్పారు. ఇక సాయంత్రం అయితే కొంతమంది బాగుంటుంది అన్నారు. ఇక 90% అయితే సాయంత్రం అయితే వద్దు, మార్నింగ్ పొద్దున్నే పెడితేనే బాగుంటుంది. అందరూ సాయంత్రం పెట్టేస్తే వ్యాపారస్తులు చీలిపోతారు, అక్కడక్కడ ధరలు చాలా డౌన్ అయిపోతాయి అని అంటున్నారు. ఉంటే ఇప్పుడు అంగళ్ళు మార్కెట్ ఉన్నా కూడా కాయలు అయితే ఎక్కువగానే వస్తున్నాయి, మంచి క్వాలిటీలో వస్తున్నాయి, ధరలు కూడా 2000 వరకు పలుకుతున్నాయి. ఒకవేళ దానికి పోటీగా చేస్తే కానీ అంగళ్ళకి ధరలు ఎక్కువ సరుకులు పోతాయండి. ఎందుకంటే మదనపల్లి నుంచి, అనంతపురం నుంచి ఇక్కడ కొత్తకోట కానివ్వండి, గాలివీడు కానివ్వండి, చుట్టుపక్కల కర్ణాటక కానివ్వండి, అన్ని సరుకులు అంగళ్ళకే వస్తాయి, మదనపల్లికి అయితే పోవు. మదనపల్లికి వచ్చి మదనపల్లి ఆ సరౌండ్లో ఉండేటివి వస్తాయి. ఇక్కడ వచ్చి ఇక్కడ సరుకులంతా అంగళ్ళ సరుకులంతా అంగళ్ళకి వస్తాయి, మదనపల్లి దగ్గర ఉండేది మదనపల్లికి వస్తాయి. ఒకవేళ అక్కడ పుంగనూరు నుంచి వచ్చే అవకాశం ఉన్నా కూడా అది కూడా లేదండి. పుంగనూరు నుంచి వచ్చినా కూడా మార్నింగ్ అంతా అక్కడికి వెళ్ళిపోతాయి. పుంగనూరు మార్కెట్లు ఉన్నాయి, వీకోట్ అని పలమనేరు ఇక్కడ మార్కెట్లు ఉన్నాయి కూడా అక్కడికే వెళ్ళిపోతాయి. మార్నింగ్ ఉంటేనే ఒకవేళ మొలకచెరువు పోయే కాయ కానివ్వండి, అంగళ్ళకి వచ్చేసరికి కానివ్వండి, పొద్దున్నే అంతా మదనపల్లికి వస్తుంది. ఇంకా ఈవినింగ్ అయితే అంగళ్ళకి పోతుంది. కాబట్టి ఉన్న ఒకసారి మార్కెట్ ఉన్నా కూడా అంగళ్ళు ఈ మార్కెట్లో ఒక 3 నెలలు మాత్రమే ఉంటాయండి. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి మనము. 3 నెలలు మాత్రమే ఉంటాయి కాబట్టి వాళ్ళకు పోటీగా ఏం అవసరం లేదు. మార్నింగ్ పెడితేనే ఈ తమిళనాడు వాళ్ళకి కూడా ఎక్కువ, మనకి తమిళనాడు వాళ్ళే కొంటారు కాబట్టి ఒక 3-4 నెలలు తప్పించి మళ్ళీ 7 నుంచి 8 నెలల వరకు వాళ్ళు తమిళనాడులో ఉంటారు. వాళ్ళకి మీటుకు పోయే బండ్లు కానివ్వండి, వాళ్ళకి మార్నింగ్ ఉంటేనే వాళ్ళు అన్నీ లోడ్ చేసిపోయేకి వాళ్ళకి పొద్దున్నే అక్కడ తమిళనాడు పోయేకి పొద్దున్నే మార్కెట్లోకి పోతాయి. ఈవినింగ్ పెడితే వాళ్ళకి మీటుకు పోయే ఉండదు, ఒకరోజు వేస్ట్ అయిపోతాయి, ధరలు కూడా తగ్గిపోతాయి. వాళ్ళకి వాళ్ళ కలర్ కావాలి కాబట్టి వాళ్ళు ఒక రోజుకి వెళ్ళిపోవాలి, సరిపోతుంది. ఈవినింగ్ పెడితే తమిళనాడు వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందండి. మీట్కి అయితే బండ్లు పోవు, వాళ్ళు ఒక రోజు ఆగిపోవాలి. 24 గంటలు అలా ఆగిపోతే కాయ అయితే పనికి రాదు, లాస్ వస్తుంది. దీనివల్ల 90% చెప్పింది ఏమంటే మార్నింగ్ ఉంటేనే బాగుంటుందని. కొంతమంది అక్కడక్కడ ఉండే వాళ్ళు అయితే సాయంత్రం పెడదాము, వాళ్ళ అంగళ్ళకి పోటీకి పెడదాం, వాళ్ళు ఆడబోతానే మదనపల్లి ఈ రేట్లు పోతానే అంటే క్వాలిటీలు అండి. ఇక్కడ క్వాలిటీలు అయితే మెయిన్. అక్కడ ఫ్రెష్ కాయ వస్తుంది రైటే. ఇప్పుడు కోలార్ కానివ్వండి, కలకడ కానివ్వండి, వడ్డిపల్లి కానివ్వండి, అక్కడ కూడా మార్నింగ్ యాక్షన్లే. అక్కడ క్వాలిటీలు 1000 1000 రూపాయలు చిన్న బాక్సులు 15 కేజీలు 1000 రూపాయలు పోతున్నాయి, 15 కేజీలు చిన్న బాక్సులు 1000 రూపాయలు పోతున్నాయి. మనకల్లా క్వాలిటీలు లేవంతే.
ఒక నెల, 1.5 నెల, 2 నెలలు ఉంటే మనకి క్వాలిటీలు వస్తాయి, మదనపల్లికి కూడా వస్తాయి. ఇది ఉద్దేశము. చూద్దాం, 11:30 మీటింగ్ ఉంది. ఒక 12 1 గంటకి ఏం తెలుస్తారో పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి, మండి వాళ్ళు చాలా మంది వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలిసినందుకు కూడా మనకు కూడా తెలియదు కాబట్టి, వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అనుకుంటారు వాళ్ళు అనుకూలంగా. ఇంకా వ్యాపారస్తులు ఉన్నారు కదా, తమిళనాడు వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానివ్వండి, ఎవరైనా లాంగ్ వాళ్ళు అంతా మాకు ఈ సమయం అయితే బాగుంటుంది అది అని. చూద్దాం ఏమవుతుందో. ఇప్పుడు దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్ల బరాయి భాగ్యలక్ష్మి మండి కావండి, ఎస్ఎంఏ మండి, జీపీఆర్, ఈ జీబీటీ మండిని ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, కింద పక్క టీవీఎస్ మండి, CMH, SJS, HGS, MR, KKGN, Varma మండి ఇక్కడ కానివ్వండి, ఇక్కడ MSR, SLN, MMD, SPJ, SLV, Veerabhadra ఇక్కడ కానివ్వండి, కింద పక్క కానివ్వండి, అన్ని పక్కలు చూసుకుంటే దిగుమతి అయితే ఏమాత్రం తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు. దిగుమతి అయితే నిన్నలాగే ఉంది, ఏమాత్రం లేదు. ఒక 3 రోజులు నుంచి, శనివారం నుంచి ఆదివారం ఈరోజు 3 రోజులు ఒకేలాగా దిగుమతి అయితే అవుతుందండి. క్వాలిటీలు అయితే తక్కువండి. వానలు అయితే ఒక 3 రోజుల నుంచి మోడంగా ఉంది, తుంపర్లు పడుతున్నాయి కాబట్టి అయితే క్వాలిటీలు అయితే కొంచెం తక్కువే. ఒక నాకు తెలిసి ఒక 60% అయితే క్వాలిటీ లేదండి. ఒక 30% ఆడాడ కొంచెం కొన్ని కొన్ని మండీలు కొంచెం బాగుండే క్లాస్ కాయలు వస్తున్నాయి, అంతేగాని ఎక్కువ రావట్లేదు. ఈ వానల వల్ల కూడా కొన్ని వానకాయలు ఎక్కువ ఉండడం వల్ల. ఇప్పుడు ఇక్కడైతే నేను చూసుకుంటే 1400, 1500 ఒక రకంగా ఉండే కాయలు ఎక్కువ పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీలు అంతా 1100 నుంచి 1300 వరకు పలకడం జరిగింది. కాయలు అంతా టోటల్గా చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1500 వరకు అయితే కాయలు అయితే దొరకడం జరిగిందండి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో, ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఈ యాక్షన్ స్టార్ట్ అవ్వాలని నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.